హాయ్ హలో నమస్తే గైస్, నేను మీ కుమారి. ఎలా ఉన్నారు మీరు అందరూ? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటూ welcome to my channel Cool Kumari. ఈరోజు మా స్కూల్లో ఏంటంటే మా అమ్మాయి చదివిన స్కూల్ మా ఊర్లో యాన్యువల్ డే అవ్విందనమాట. The origin school అనమాట. అయితే అందులో మా మావయ్య గారు అబ్బాయి చదువుతున్నాడు. అబ్బాయి వాళ్ళమ్మ రమ్మంటే వెళ్ళాను అనమాట. అయితే మా ధనుష్ మా అగ్గర అబ్బాయి కూడా అక్కడే చదువుతున్నాడు. ఇంకా చాలామంది మా వాళ్ళందరూ అక్కడే చదువుతున్నారు చాలామంది. అయితే మా అక్క కూడా రమ్మంటే నేను వెళ్ళాను అనమాట. వీడియోలో తీసాను డ్యాన్స్ చేస్తుంటే. మా మావయ్య గారు అబ్బాయి డ్యాన్స్ చేశాడు. వందే మాతరం పాటకి డ్యాన్స్ చేశారు ఆర్మీలాగా. చాలా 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 బాగుంది. మీరు కూడా చూస్తారని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూస్తే నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి ఎలా చేశారన్నది పిల్లలందరూ. ఓకేనా? చూస్తూ ఉండండి, నేను వీడియో అలా చూపిస్తాను. నచ్చితే చెప్పండి, ఓకేనా? చాలా బాగా చేశారు. మా బ మావయ్య గారు అబ్బాయి అంటే ఎవరనుకుంటున్నారు? ముందు వీడియోలో చూసే ఉంటారు సత్యాని. మా సత్య అని చెప్పాను కదా, వాళ్ళ అబ్బాయి అనమాట. అయితే వాళ్ళ అబ్బాయి చేశాడు డాన్సు. అంతా అన్నీ చాలా బాగా చేశారు. ఈవెంట్ అంతా చాలా బాగా కండక్ట్ చేశారనమాట అందరూ. అందరూ చాలా బాగా పిల్లలందరూ ప్రతి ఒక్కరు చిన్న చిన్న పిల్లల కాడ నుంచి మీకు ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయి. చాలా చాలా బాగా చేశారనమాట అందరూ కూడా. అలా వీడియోస్ మంచి మంచివి పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ ఇంకా ఎవరు నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, గంట సింబల్ ఆన్ చేసుకోండి, ఓకేనా? చూస్తూ ఉండండి, ఓకేనా? ఇప్పుడు బాబు చేసిన పాట కొంచెం విని పాట అంతా ఉంచేదాన్ని, కాకపోతే కాపీరైట్ క్లెయిమ్ వస్తుందేమో అని చెప్పేసి టెన్షన్ వచ్చి నేను ఇంకా కట్ చేసేసి వాయిస్ ఇస్తున్నాను, ఓకేనా? చూడండి భారత్ మాత ఎంత క్యూట్గా ఉందో. భారత్ మాత చిన్న పాప అనమాట. ఎంత బాగా ఓపిగ్గా అలా పాట అయ్యేంత వరకు అలాగే ఉండి ఎంత బాగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చిందో, చాలా బాగా చేసింది అమ్మాయి. ఆ అమ్మాయి కూడా ఎంత హార్డ్ వర్క్ చేసి ఉంటుందో చూడండి, చాలా బాగా చేసింది. అందుకని వాళ్ళని దీవిస్తారని మీరు చాలా చాలా బాగా చేశారు, ఓకేనా? చూస్తూ ఉండండి వీడియో.
మా గగను అన్నీ కూడా డ్యాన్సే కాదు అన్నీ అన్నట్లు ఫస్ట్ ఉంటాడు, చదువులో ఫస్ట్ ఉంటాడు, పెయింటింగ్ వేస్తాడు. ఎంత బాగా వేస్తాడో గైస్ తెలుసా మీకు? ఒకసారి చూపిస్తాను వేసిన పెయింటింగ్స్. చాలా చాలా బాగా ఇలా చూస్తే మనిషిని వేసేస్తాడు గైస్, ఎంత బాగా వేస్తాడు అనుకున్నారు. అన్ని టాలెంట్లు ఉన్నాయి, డ్యాన్స్ బాగా వేస్తాడు, మంచిగా చదువుతాడు, ఫస్ట్ వస్తాడు, అన్నీ చాలా బాగా చేస్తాడనమాట. ఓకే గైస్, పూర్తిగా వీడియో అంతా చూడండి, మంచిగా మాట్లాడింది యాంకర్ చూడండి. బాయ్ గైస్, మళ్ళీ వీడియోలో మరొకసారి కలుద్దాం. చాలా బాగా చేశారు. ఓకేనా?
Super guys, super. ఒకసారి యాన్యువల్ డే సూపర్ సూపర్. ఒకసారి కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టారు అందరూ కూడా. కమాన్, బాగుందా? సూపర్ కదా అసలు. నిజంగా ఒక స్టూడెంట్స్ ని ఇంత చక్కగా మరి లీడ్ చేసినటువంటి కొరియోగ్రాఫర్ మరి కాకినాడ ప్రసాద్ గారు, please on the stage please sir, please రావాలి. ఇంత చక్కగా మరి ఆర్మీ ఆ వందే మాతరం సాంగ్ ని ఇంత అద్భుతంగా డిజైన్ చేసినటువంటి the one and only choreographer Kakinada Prasad గారు, thank you so much sir, thank you. ఒకసారి కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా, come on. Thank you sir, thank you so much. చాలా చాలా అద్భుతంగా కొరియోగ్రఫీ చేశారు. ఒక ఇండియన్ ఆర్మీ మనందరి కోసం ఎంత చక్కగా మరి కృషి చేస్తున్నారో, సో కంటికి ఎంత అద్భుతంగా చూపించారో. Thank you so much sir Prasad గారు. Such a wonderful art work and the Arjun Concept School members ప్రతి ఒక్కరి తరఫు నుంచి అండ్ స్పెషల్ thanks to మరి నటరాజ్ సార్ అండ్ అలాగే.